శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం పాలక మండలి సభ్యులు శనివారం దేవాలయ ప్రాంగణంలో ప్రమాణ స్వీకారం చేశారు. పాలక మండలి సభ్యులను దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పాలక మండలి సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మన్యంకొండ దేవాలయ అభివృద్ధి కోసం ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక అధికార బృందాన్ని ఇక్కడికి పంపించి ప్రణాళికలు రూపొందించడం జరిగిందని, దాదాపు నూట ముప్పై కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రచించడం జరిగిందని, శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాలయ ధర్మకర్త అలహరి శ్రీధర్తో పాటు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, నూతన పాలక మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన నూకని తీసుకొచ్చి ఏమని
నందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలో సక్రమంగా, విశ్వాసపాత్రునిగా, నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధముగాను, నిష్పక్ష మరియు హిందూ దేవాదాయ.
గత సంవత్సరం ఉత్సవ కమిటీని వేసుకున్నాము. సమయం తక్కువగా ఉండే కాబట్టి ఆ ఉత్సవ కమిటీతోటి ఉత్సవాలు నిర్వహించుకొని మళ్ళీ ఇప్పుడు రెగ్యులర్ కమిటీ అవే పేర్లు ఒక చిన్న మార్పులతోటి అవే పేర్లతోటి ఈరోజు దేవస్థానం కమిటీ ప్రభుత్వ పరంగా రిలీజ్ అయింది ఎండోమెంట్ శాఖ నుంచి. ఇంకొక బోర్డు మెంబర్ రాలేదు, వారిది కొద్దిగా వెరిఫికేషన్ ఇష్యూ అయ్యి ఒకటి రెండు రోజుల్లో వారిది కూడా ఆర్డర్ వస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారికి మన్యంకొండ దేవస్థానం విశిష్టత తెలుసు, అందుకే వారితో డిస్కస్ చేసినప్పుడు మన్యంకొండ దేవస్థానాన్ని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఎస్టిమేషన్స్ ఇవ్వమని కూడా చెప్పారు. మొన్న ఇంజనీర్స్ని పంపించి కొద్దిగా ఎస్టిమేషన్ తీసుకోవడం జరిగింది. ఈరోజు కూడా నేను చైర్మన్ గారితో కలిసి మిగతా మెంబర్స్తో కలిసి ఎక్కడెక్కడ ఏమేమి కావాలో ఒక అంచనాకు వచ్చి ఆ ఎస్టిమేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారికి పంపుతాం. ఖచ్చితంగా ఈ రాబోయే రోజుల్లో గతంలో పూర్ మొదలుపెట్టి పెండింగ్ అయిన పెండింగ్ పడ్డ పనులన్నీ పూర్తి చేస్తూ ఇంకా కొత్త సౌకర్యాలు భక్తులకు ఏమేమి ఇవ్వాలో వాటిని కూడా పూర్తి చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. మన్యంకొండ క్షేత్రానికి జిల్లా నలుమూలల నుంచే కాకుండా బయట జిల్లాల నుంచి, పక్క రాష్ట్రం నుంచి కూడా భక్తులు వస్తారు. వెంకటేశ్వర స్వామిని కొలిచేందుకు మన్యంకొండ ఒక పవిత్ర స్థలంగా అందరూ భావిస్తారు. కాబట్టి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదు. అలాగే బ్రహ్మోత్సవాలప్పుడు విపరీతమైన రద్దీ ఉంటుంది. దానికి అనుగుణంగానే ఏర్పాట్లు, వసతులు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ క్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేయడానికి మా ప్రభుత్వం కానీ మేము కానీ కృతనిశ్చయంతో ఉన్నాం. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మన్యంకొండ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. పోయిన సంవత్సరం సమయం లేకపోవడంతో ఉత్సవ కమిటీని వేసుకున్నాం. దాన్నే ఈరోజు కంటిన్యూయేషన్ చేసి ఆలయ ట్రస్ట్ బోర్డుగా అధికారికంగా ఎండోమెంట్ శాఖ వారిచే గుర్తింపు పొంది ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకున్నాం. మహబూబ్ నగర్ జిల్లాలో ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం మన్య మన్యంకొండ. మన్యంకొండకు మన ఉమ్మడి జిల్లా నుంచే కాకుండా పక్క జిల్లా నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు వేలాది మంది వస్తారు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాల సమయంలో లక్షలాది మంది భక్తులు వచ్చి వెంకన్న స్వామి దర్శనం చేసుకుంటారు. ఈసారి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది. మన్యంకొండ దేవస్థానం అభివృద్ధి విషయంలో ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా ఈ దేవాలయం మీద ప్రత్యేక శ్రద్ధ వహించి అభివృద్ధి చేసుకుందామన్న మాట చెప్పడం జరిగింది. అన్నమాట ప్రకారంగా హైదరాబాద్ నుంచి అధికారులు వచ్చి ఇక్కడ చైర్మన్ గారు, నరసింహారెడ్డి గారు, మిగతా పెద్దలందరితో కలిసి ఒకసారి ఒక రౌండ్ విజిట్ చేసినారు. కొన్ని ఎస్టిమేట్స్ కూడా తయారు చేసిండ్రు. భక్తులకు కావాల్సిన సౌకర్యాలు అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒక ప్రాథమికమైన అంచనాకు వచ్చిండ్రు. దాదాపుగా నూట ముప్పై కోట్లతోటి అంచనాలు చేయడం జరిగింది. మళ్ళీ నేను రెండు మూడు రోజుల తర్వాత ఈ హడావిడి తగ్గినాక మళ్ళీ వస్తా. వచ్చి నేను, చైర్మన్ గారు, మిగతా పెద్దలు అందరూ మళ్ళీ ఒకసారి మొత్తం తిరిగి ఇంకా ఏమైనా ఫెసిలిటీస్ మనం చేయొచ్చా, ఇక్కడ ఉన్న అధికారులను కావచ్చు, చుట్టుపక్కల గ్రామస్తులను కావచ్చు, భక్తులను కావచ్చు, బోర్డు మెంబర్లను కావచ్చు అడిగి ఇంకేమైనా అడిషన్స్ ఏమైనా ఉంటే వాటిని కూడా ఎస్టిమేట్ చేయించి ప్రభుత్వానికి పంపుతాం. ఖచ్చితంగా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో మన్యంకొండ దేవస్థానాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు, ఎస్టిమేట్స్ చేయించడం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు. కాబట్టి వారి సహకారంతో ఈ మన్యంకొండ దివ్యక్షేత్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందాం.
ఎమ్మెల్యే గారు.